తిరుపతి రైతు బజార్లో ప్రభుత్వ ఆదేశాల మేరకు సబ్సిడీ ధరలకు నిత్యావసర సరుకుల పంపిణీ ప్రారంభమైంది తక్కువ ధరకే కందిపప్పు బియ్యం ప్రజలకు అధికారులు అందిస్తున్నారు మార్కెట్ ధరల కంటే ప్రభుత్వం తక్కువ ధరకే నిత్యావసర సరుకులు విక్రయిస్తూ ఉండడంపై స్థానికులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు దీనిపై పూర్తి వివరాలను మా ప్రతినిధి హరిబాబు అందిస్తారు రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా రైతు బజార్ల ద్వారా నాణ్యమైన కందిపప్పు బియ్యాన్ని తక్కువ ధరకు ప్రజలకు అందించాలన్న ఒక లక్ష్యంతో ప్రస్తుతం తిరుపతి రైతు బజార్లో కూడా స్టాల్ని ఏర్పాటు చేయడం జరిగింది ఇక్కడ కందిపప్పు నూట అరవై రూపాయలు కేజీ అలాగే ఒక రకం బియ్యం నలభై తొమ్మిది రూపాయలు ఒక రకం నలభై ఎనిమిది రూపాయల లెక్కన ప్రజలకు అందుబాటులోకి తీసుకొచ్చి ప్రజలకి విక్రయించడం జరుగుతుంది ఇప్పుడు మనం చూస్తున్నాం ఈ స్టాల్ దగ్గర అధికారులు కానీ లేదంటే సిబ్బంది కానీ వచ్చిన ఎవరైతే కస్టమర్లు ఉంటారో ఆ కస్టమ పూర్తి స్థాయిలో సేవలు అందించేందుకు వాళ్ళు కూర్చునేందుకు వీలుగా కూడా కుర్జీలు ఏర్పాటు చేసి ఒక పద్ధతిలో ప్రజలు వచ్చి కందిపప్పు బియ్యం కొనుగోలు చేసుకునేందుకు పూర్తి స్థాయిలో ఏర్పాట్లు చేశారు ఏదైతే రా రైస్ ఉంటుందో అలాగే దాంతోపాటి స్టీమ్డ్ రైస్ రెండు రకాల బియ్యంతో పాటు మేలి రకం కందిపప్పుని అట్లాగే నూనెను కూడా అధికారులు అందుబాటులోకి తీసుకొచ్చి ప్రజలకు విక్రయించడం జరుగుతుంది ప్రజలు కూడా ఏదైతే నాణ్యమైన కందిపప్పు బియ్యం దొరుకుతుందో అని చెప్పని దానికోసమని చెప్పి ప్రజలు కూడా పెద్ద ఎత్తున ఇక్కడికి వచ్చి కూడా క్యూలో నిలబడి సరుకులు కొలుసుకున్న పరిస్థితి అయితే మనకు కనిపిస్తోంది మనతో పాటి తిరుపతి రైతు బజార్ ఎస్టేట్ ఆఫీసర్ ఉన్నారు ఆయన నటు వివరాలు తెలుసుకున్నాం సార్ ప్రధానంగా ఏ అంశాలకు సంబంధించి బియ్యం కానీ లేకపోతే ఎన్ని రకాలు తెచ్చిపెట్టారు వీటిని ఏ ప్రాతిపత్ర ప్రస్తుతానికి రెండు రకాల బియ్యాలు ఉన్నాయి సార్ ఒకటి ఫార్టీ ఎయిట్ ఇంకోటి ఫార్టీ నైన్ స్టీముడ్ రా రైస్ ఒకటి రెండు రకాలు ఉన్నాయి రైస్ వచ్చి ఫార్టీ నైన్ ఎయిట్కి ఇస్తున్నారు స్టీముడ్ వచ్చి ఫార్టీ నైన్కి ఇస్తున్నారు సార్ దాంతోపాటు కంది దేశ కందిపప్పు కూడా నూట అరవై రూపాయలకి ఇస్తున్నాం సార్ అంటే ప్రజల నుంచి ఎలాంటి స్పందన ఉంది సార్ చూస్తున్నారు బ్రహ్మాణం బాగానే ఉంది సార్ బాగా మంచి ప్రోగ్రామ్ అంటే ప్రజలను కూడా సార్ అంటే బా బయట బజార్లో కందిపప్పు ఎలా ఉంది ఇక్కడ ఎంత ఇస్తున్నారు సార్ అక్కడికి ఇక్కడికి ట్వంటీ రూపీస్ డిఫరెన్స్ ఉంది సార్ ఇక్కడ అందుకనేసి ఇక్కడ వచ్చి సార్ అంటే బియ్యం కూడా రెండు రకాల బియ్యం అందుబాటులో ఉంచారు వీటికి అంటే ఆ కోరినన్నీ ఇస్తున్నారు లేకపోతే ఏమైనా ఒక రేషన్ ఏమైనా ఉందా కోరిన ఇస్తున్నారు సార్ బియ్యము కందిపప్పు టూ కేజీస్ ఇస్తున్నారు సార్ అయితే ప్రజలకు సంబంధించి ఇప్పటివరకు ఏదైతే స్టాక్ ఉంది స్టాక్తో పాటు మరింత స్టాక్ తీసుకొచ్చి ఇక్కడ ప్రజలకు విక్రయించేందుకు చర్యలు చేపడతామని చెప్పి అధికారులు చెప్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది ఏదైతే ఆ వినియోగదారులు వస్తారో ఆ వినియోగదారులకు పూర్తి స్థాయిలో బియ్యం కానీ కందిపప్పు కానీ అందిస్తామంటున్నారు ప్రస్తుతం కందిపప్పుగా ఒక వ్యక్తికి రెండు కిలోల లెక్కన ఇస్తుండగా ఆ బియ్యం మాత్రం పూర్తి స్థాయిలో అందించేందుకు కూడా చర్యలు చేపడుతున్నారు అయితే ప్రజలు కూడా బయట మార్కెట్తో కంపేర్ చేసుకొని రైతు బజారులో అమ్ముతున్నటువంటి కందిపప్పు కానీ మేలు రకం కందిపప్పును చూసిన తర్వాత రైతు బజార్లో ఉన్న కందిపప్పు ఇరవై రూపాయలు తక్కువకు వస్తుంది కాబట్టి కొనుగోలు చేస్తున్నట్టు కూడా చెప్తున్నారు కెమెరా పర్సన్ అరుణ్తో హరిబాబు ప్రైమ్ నైన్ న్యూస్ తిరుపతి